విధ్వంస పరిపాలన మనం చూసాం. గత పరిపాలన చాలా దుర్మార్గమైంది. వాళ్ళకి ప్రజలు తగిన బుద్ధి చెప్పినా కూడా వాళ్ళకి ఇంకా అవగాహన లేక వాళ్ళు ఏయో రకరకాలుగా చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం సంక్షేమం అలాగే అభివృద్ధిని కూడా సమపాలలో తీసుకువెళ్తుంది. మీరు చూశారు గతంలో ఆ ప్రభుత్వ పరిపాలన ఎలా ప్రారంభించిందంటే ప్రజావేదికను కూల్చి వాళ్ళు ప్రారంభించారు. మన కూటమి ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం, రైతు ప్రభుత్వం రాగానే మనకి పెన్షన్స్ రూపంలో ఏదైతే మనం ఇస్తామని చెప్పామో నాలుగు వేలు నెలకని చెప్పి అంత ముందు మూడు నెలలే కూడా కలిపి ఏడు వేలు కూడా ఒకేసారి ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం ప్రజాపాలన ప్రారంభించింది. అంటే సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా తీసుకువెళ్తుంది. వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేనట్టుంది. అంటే అలాంటి అన్నీ కూడా ఎందుకంటే ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టి విడదీసి పరిపాలించ అనేటట్టు వాళ్ళు చేసిన వాళ్ళు అలా ఉంది. మేము ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటి, అందరూ కలిసిమెలిసి అందరూ బాగుండేటట్టు, ఎక్కడా కూడా విద్వేషాలకు కానీ ఇంకో దానికి తావు లేకుండా ఈ రాష్ట్రాన్ని ముందు పదంలో నడిపించేటట్టు రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా. అంటే మనకి గతంలో రాజధాని లేకుండా చేశారు, అలాగే పోలవరం కూడా పూర్తి చేయలేదు. వాళ్ళ దాన్ని అన్నింటిని కూడా పక్కన పెట్టి చాలా దుర్మార్గమైన పాలన వలన వాళ్ళకి వచ్చినాయి. అయినా సరే ఈ రోజున రాజధాని నిర్మిస్తున్నాం, పోలవరం కంప్లీట్ చేస్తున్నాం. అలాగే మీరు చూశారు ఋషికొండపై ఋషికొండ ప్యాలెస్ కట్టుకుని ఎంత దుర్మార్గంగా పేదల ఇంట్లో కూడా మౌలిక వసతులు కూడా ఎక్కడా కూడా ఏర్పాటు చేయకుండా అతను అంత దుర్మార్గం చేసి ఈ రోజున ఇలా పుట్టినరోజుకు కూడా ఇలా వేడుకలను కూడా రెచ్చగొట్టే విధంగా చేయటం ఇది సరైన పద్ధతి కాదని మీ ద్వారా.